Go.
Robin Hood movie pre release ఈవెంట్లో David Warner పై రాజేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్స్ గురించి గత కొన్ని రోజులుగా నెట్టింట్లో తెగ చర్చ జరుగుతోంది. అంతటి ఉన్నత స్థానంలో ఉన్న rajendra prasad david Warner పై అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమాత్రం సరికాదంటూ నెట్టింట్లో నెటిజన్స్ తెగ పోస్టులు పెట్టారు. అయితే Robin Hood movie director Venky Kudumula recent గా పాల్గొన్న ఓ ఇంటర్వ్యూలో ఈ ఇష్యూపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. అయితే రాజేంద్ర ప్రసాద్ స్టేజ్ పై మాట్లాడిన విషయం గురించి వార్నర్తో చెప్పానన్నాడు డైరెక్టర్ వెంకీ కుడుముల. పెద్దవారు అనుకోకుండా అలా అనేశారని, దయచేసి ఏమనుకోవద్దని వార్నర్తో చెప్పినప్పుడు వార్నర్ ఎంతో పాజిటివ్ గా రియాక్ట్ అయ్యాడని చెప్పాడు. అదేవిధంగా తాము క్రికెట్లో ఒకరినొకరం ఎలాంటి మాటలు అనుకుంటామో వెంకీ కుడుములతో వార్నర్ చెప్పాడట. తాము క్రికెట్లో ఇంతకన్నా దారుణంగా మాటలు అనుకుంటామని, ఆ మాటలు వింటే అందరూ చెవులు మూసుకుంటారన్నాడట వార్నర్. రాజేంద్ర ప్రసాద్ గారు అనుకోకుండా అలా అనుండొచ్చని, అది చాలా చిన్న విషయమని డైరెక్టర్ వెంకీతో వార్నర్ చెప్పాడట. ఇక వార్నర్ అలా పాజిటివ్ గా తీసుకోవడంతో డైరెక్టర్ వెంకీ కుడుముల హ్యాపీగా ఫీల్ అయ్యాడట. మరోవైపు రాజేంద్ర ప్రసాద్ వార్నర్ సినిమా షూటింగ్ సమయంలో చాలా క్లోజ్ అయ్యారన్నాడు డైరెక్టర్ వెంకీ కుడుముల. షూటింగ్ టైంలో ఏమాత్రం టైం దొరికినా ఆ గ్యాప్ లో ఇద్దరూ సరదాగా మాట్లాడుకునేవారన్నాడు. నువ్వు యాక్టింగ్ లోకి రా చూసుకుందా అని రాజేంద్ర ప్రసాద్ అంటే, నువ్వు క్రికెట్లోకి రా చూసుకుందా అంటూ వార్నర్ అనేవారంటూ రాజేంద్ర ప్రసాద్ వార్నర్ను ఉద్దేశించి చెప్పుకొచ్చాడు డైరెక్టర్ వెంకీ కుడుముల.